ఒకప్పుడు చిన్నపిల్లలు రైలు ఆట ఆడుకుంటే కూ చుక్ చుక్ అన్న పదం తప్పనిసరిగా ఉండేది. కారణం రైళ్లు అప్పుడు ఆవిరి ఇంజన్లతో నడవడం, తద్వారా శబ్దం అలా రావడమే. సాంకేతికత రాకతో ఇప్పుడు ఆవిరి ఇంజన్లు మాయమై డీజిల్, విద్యుత్తో నడిచే రైళ్లు వచ్చేశాయి. దాంతో చుక్ చుక్ మోతలు వినిపించడం ఆగిపోయింది. అయితే దేశంలోని కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఇప్పటికీ ఆ మోత వినిపిస్తోంది. అలాంటి ప్రాంతాల్లో ఒకటి తమిళనాడులోని నీలగిరి. పచ్చని పర్వత సానువులు, అద్భుతమైన ప్రకృతి అందాల మధ్య నడిచే ఈ రైలు పర్యాటకులకు సరికొత్త అనుభూతిని పంచుతోంది. యునెస్కో వారసత్వ గుర్తింపు కూడా పొందిన ఈ రైలు సర్వీసు 125 ఏళ్లను పూర్తి చేసుకుంది. మరి మనము ఆ రైలు విశేషాలను, ప్రకృతి అందాలను చూసొద్దామా? కాలంతో పాటు అన్నీ మారతాయని అంటారు. సాంకేతికత గణనీయంగా అందుబాటులోకి వస్తున్న ఆధునిక యుగంలో ఆ మార్పు మరింత వేగవంతమవుతోంది. నిన్న ఉన్నది నేడు, నేడు ఉన్నది రేపు ఉంటుందో ఉండదో తెలియని పరిస్థితి. పాత వస్తువులు, సాధనాలు కనిపించడం మానేస్తున్నాయి. అయితే ఇది కొంతవరకే నిజమని చాటుతూ పురాతన కాలం నాటివి కొన్ని ఇంకా మనుగడ కొనసాగిస్తున్నాయి. అలాంటి వాటిలో ఒకటి తమిళనాడులోని నీలగిరి కొండల మధ్య తిరిగే ఆవిరి ఇంజిన్ రైలు. నీలగిరి మౌంటైన్ రైల్వేగా ప్రసిద్ధి చెందిన ఈ రైలు 125 ఏళ్లుగా సేవలు అందిస్తోంది. ఈ నెల 15న రైలు సర్వీసు 125 ఏళ్లను పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా రైల్వే సిబ్బంది వేడుక చేసుకున్నారు. కేక్ కోసి ప్రయాణికులకు చాక్లెట్లు, మిఠాయిలు పంచారు.
We are celebrating 125 glorious years of our NMR. We have organized a drawing competition for school children. We'll distribute the prizes shortly. We are distributing sweets, chocolates to all the passengers traveling from Udhagamandalam to Coonoor, Coonoor to Mettupalayam.
Nilgiri mountain rail సర్వీసును 1899 జూన్ 15న బ్రిటిష్ వారు ప్రారంభించారు. ఇది మెట్టుపాళ్యం, కూనూరు మధ్య నడుస్తుంది. కూనూరు ప్రముఖ పర్యాటక కేంద్రం ఊటీకి సమీపంలో ఉంటుంది. బ్రిటిష్ వారు వేడి నుంచి ఉపశమనం పొందేందుకు చల్లని ప్రదేశాలకు వెళ్లేవారు. అందులో భాగంగా ఊటీకి తరచూ విచ్చేసేవారు. అయితే అప్పట్లో సరైన ప్రయాణ వసతి ఉండేది కాదు. దీంతో నీలగిరి మౌంటైన్ రైల్వే లైన్ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. అలా ఈ రైలు మార్గం అందుబాటులోకి వచ్చింది. అయితే బ్రిటిష్ పాలన అంతమైన బొగ్గుతో నడిచే ఆవిరి ఇంజన్లు మాయమై డీజిల్, విద్యుత్ ఇంజన్లు వచ్చినా నీలగిరి మౌంటైన్ రైల్వే సేవలు మాత్రం ఇప్పటికీ కొనసాగుతున్నాయి. ఒక ఇంజన్, 4 చిన్న బోగీలతో మీటర్ గేజ్పై ఈ రైలు నడుస్తుంది.
క్లిష్టతరమైన పర్వత సానువులను తొలచి మరీ నీలగిరి మౌంటైన్ రైలు మార్గాన్ని నిర్మించారు. సాంకేతికత అంతగా అందుబాటులో లేని 125 ఏళ్ల క్రితం అడవుల్లో ఎత్తైన వంతెనల నిర్మాణం జరిపారు. నీలగిరి మౌంటైన్ రైలు పర్యాటకులకు సరికొత్త అనుభూతిని పంచుతోంది. ఊటీకి విచ్చేసే పర్యాటకులు తప్పకుండా ఈ రైల్లో ప్రయాణిస్తారు. పచ్చని కొండలు, జలపాతాలు, లోయలు, ఎత్తైన వంతెనలు, సన్నని దారులు, వంపులు, సొరంగాల గుండా ప్రయాణం అద్భుతంగా సాగుతుంది. ఈ రైలు ప్రయాణం తమకు మరచిపోలేని అనుభవం అని పర్యాటకులు అంటున్నారు.
We are from Lucknow, Uttar Pradesh. ये जान के मुझे बहुत खुशी हुई कि 125 वर्ष आज होने जा रहे हैं इस ट्रेन के, और ट्रेन के इतिहास का और भारत के जो लोग कोयले का इंजन नहीं देखे हैं उनके लिए तो बहुत ही शानदार चीज है। हम लोगों ने कोयला भी देखा, डीजल भी देखा और अब देश में क्रांति है, इलेक्ट्रिकल इंजन आए हैं, वंदे भारत भी है, लेकिन हेरिटेज ट्रेन का एक अलग ही महत्व है।
నీలగిరి మౌంటైన్ రైలు చాలా నెమ్మదిగా ప్రయాణిస్తుంది. రైలు మార్గంలో సన్నని మార్గాలు, ప్రమాదకర వంపులు ఉండడమే ఇందుకు కారణం. గంటకు కేవలం 9 కిలోమీటర్ల వేగంతో మాత్రమే ప్రయాణం చేస్తుంది. ప్రతి 12.28 అడుగుల ప్రయాణానికి రైలు మార్గం ఎత్తు ఒక అడుగు పెరుగుతుంది. ఫలితంగా ప్రయాణం నెమ్మదిస్తుంది. కేవలం 46 కిలోమీటర్ల దూరానికి 5 గంటల సమయం పడుతుంది. మన దేశంలో అత్యంత వేగంగా ప్రయాణించే రైలు కంటే దీని వేగం 16 రెట్లు తక్కువ. వేగం తక్కువైనా ఈ రైలు ప్రయాణానికి పర్యాటకులు విశేషంగా మొగ్గు చూపుతూ ఉంటారు. ఎందుకంటే రైలు తక్కువ వేగంతో ప్రయాణించడం వల్ల ప్రకృతి అందాలను మరింత ఎక్కువసేపు వీక్షించవచ్చని వారంటున్నారు. నీలగిరి మౌంటైన్ రైలుకు 2005లో యునెస్కో వారసత్వ గుర్తింపు కూడా వచ్చింది. పశ్చిమ బెంగాల్లోని డార్జిలింగ్ హిమాలయన్ రైల్వే తర్వాత ఆ గుర్తింపు పొందిన రెండో రైల్వే ఇది. ఈ రైలు సర్వీసును దక్షిణ రైల్వే విభాగం నిర్వహిస్తోంది. ఇది సేలం డివిజన్ పరిధిలో ఉంది. 125 ఏళ్లు పూర్తి చేసుకోవడం పట్ల రైల్వే అధికారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రకృతిలో కాలపరీక్షకు తట్టుకుని కొన్ని నిలబడతాయి. ప్రాణులైనా వస్తువులైనా ఎప్పుడో ఒకప్పుడు కనుమరుగు కావాల్సిందే. అది ప్రకృతి ధర్మం. అయితే అది నిజం కాదని చాటుతూ సగర్వంగా సేవలందిస్తోంది నీలగిరి మౌంటైన్ రైలు. మరి ఈ ప్రయాణం ఇలాగే కొనసాగాలని, మరిన్ని రోజులు దీని సేవలు ఏ ఆటంకమూ లేకుండా సాగి భారతీయ రైల్వేల వారసత్వం కలకాలమూ నిలవాలని అందరి ఆకాంక్ష.